Indian Premier League 2025 season వచ్చే శనివారం ప్రారంభం కానుంది. డెక్కన్ చార్జర్ను టేక్ ఓవర్ చేశాక sunrisers hyderabad పేరుతో ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
2016లో ఛాంపియన్గా నిలిచింది. అనంతరం 2018, 2024లో ఫైనల్ వరకు చేరిన తుది మెట్టుపై బోల్తా పడి రన్నరప్గా నిలిచింది. ipl 2025 season ఆరంభానికి ముందు sunrisers hyderabad లో అనేక మార్పులు జరిగాయి. ముఖ్యంగా బౌలింగ్ యూనిట్లో చాలా మార్పులే జరిగాయి. షమీ, హర్షల్ పటేల్, జంపా, రాహుల్ చహర్లను వేలంలో సొంతం చేసుకుంది. ఈ ఐపీఎల్లో sunrisers hyderabad జట్టులో హర్షల్ పటేల్ ముఖ్య పాత్ర పోషించే అవకాశం ఉంది. గత సీజన్లో పర్పుల్ క్యాప్ హోల్డర్గా ఉన్న హర్షల్ పటేల్ ఈ ఏడాది కూడా అదే ప్రదర్శన చేస్తే sunrisers hyderabad బౌలింగ్ కు తిరుగుండదు. అయితే హర్షల్ పటేల్ దగ్గర ఒక బలహీనత ఉంది. పరుగులు ధారాళంగా సమర్పించుకుంటాడు. అయితే ఇతడిని వికెట్ టేకింగ్ బౌలర్ గా చూస్తారు. పరుగులు ఇచ్చినా వికెట్లు తీయాల్సి ఉంటుంది. హర్షల్ పటేల్ డెత్ ఓవర్స్ లో మరింత ప్రభావంగా ఉంటాడు. స్లో డెలివరీస్ తో ప్రత్యర్థులను బోల్తా కొట్టిస్తాడు. ఈ క్రమంలో ipl 2025లో హర్షల్ పటేల్ sun risers bowling లో కీలకం కానున్నాడు. గత సీజన్ లో హర్షల్ పటేల్ పంజాబ్ కింగ్స్ తరఫున బరిలోకి దిగాడు. 14 మ్యాచ్లు 24 వికెట్లు సాధించాడు. ఈ సీజన్ లో కూడా హర్షల్ పటేల్ ఇదే ప్రదర్శన కనబరిస్తే sunrisers hyderabad బౌలింగ్ కష్టాలు తీరినట్టే.